నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం ప్యారానగర్ లో G H M C ఆధ్వర్యంలో రామ్కీ సంస్థ వారు ఏర్పాటు చేసిన డంపు యార్డుకు వ్యతిరేకంగా J A C ప్రజాసంఘాల పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రజా బ్యాలెట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మండలంలో పది సెంటర్లలో పది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. పదమూడు గ్రామాల నుండి ప్రజలు భారీ ఎత్తున ఓటింగ్లో పాల్గొన్నారు.
భారీగా స్పందన వచ్చినది, అన్యోన్యమైన స్పందన వచ్చినది. అట్లనే ఎన్నికల ఫలితాలను కనుక చూసినట్టయితే ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది ఓట్లు ఇలా పోలు కావడం జరిగినది. ఈ ఎన్ని ఈ ఓట్లలో ఒక్క ఓటు మాత్రమే అనుకూలంగా డంప్ యార్డుకు అనుకూలంగా ఓటు వేయడం జరిగినది. పద్దెనిమిది ఓట్లు చెల్లని ఓట్లుగా ఉన్నది. కాదు కాబట్టి ఈ ఫలితాలకు సంబంధించి కనుక చూస్తే ప్ర ప్రభుత్వానికి చెంప చెల్లుమనే ఫలితాలు వచ్చినాయి. ఒక ఓటు కూడా అది తెలియక జరిగిన మిస్టేక్ తప్ప ఏం కాదు. ఒక మాటలో చెప్పాలంటే వందకు వంద శాతము ఇవాళ ఓట్లు డంపు యార్డు వద్దని ఆ రకంగా ఫలితాలు రావడం జరిగింది. అందుకే ప్రభుత్వం ఇప్పటికైనా నిర్ణయం చేయాలి, డంపు యార్డు రద్దు చేయాలి. డంపు యార్డుకు వ్యతిరేకంగా ఆరు వేల నాలుగు వందల ముప్పై ఓట్లు ప్రజలు వేయడం జరిగినది. ఇంత భారీ ఓట్లు రావడం అనేది కూడా ప్రభుత్వం ఎంత ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకతను గ్రహించాలి. ఈ డంపు యార్డు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు రాబోయే కాలంలో ఇంకా ఉధృతం చేస్తాం. కాబట్టి అసెంబ్లీ అసెంబ్లీ ముగిసేలోపు రద్దు ప్రకటన చేయాలి, లేకపోతే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.